ఇప్పుడు మళ్లీ కల్వరి శిలువ దగ్గరకు వద్దాం. యేసుక్రీస్తు ప్రక్క నుండి రక్తం, నీళ్లు కారాయి. ఇక్కడ కేవలం శారీరక మరణం జరగలేదు, ఒక ఆధ్యాత్మికమైన జననం జరగబోతోంది. మొదటి యోహాను 5వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు. యోహాను ఈ విషయాన్ని ఎంత అద్భుతంగా రాశాడో చూడండి. నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమేగాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము మనుష్యుల సాక్ష్యము అంగీకరించుచున్నాము గదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. ఇది దేవుని సాక్ష్యమని ఆత్మ, నీళ్లు, రక్తం ఈ మూడు యేసు ఎవరో, ఆయన ఏం చేశారో మనకు సాక్ష్యం ఇస్తున్నాయని యోహాను చెప్తున్నాడు. బ్లడ్ justification, రక్తము. క్రీస్తు చిందించిన రక్తం మన పాపాలన్నిటినీ కడిగివేసి దేవుని ముందు మనల్ని నిర్దోషులుగా, నీతిమంతులుగా నిలబెడుతుంది. మన మీద ఉన్న పాపపు అప్పును ఆయన పూర్తిగా తీర్చేశాడు. నీళ్లు, sanctification. నీళ్లు మనల్ని శుద్ధి చేస్తాయి. క్రీస్తు ద్వారా మనం ఒక కొత్త జన్మను, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని పొందుతామని చెప్పడానికి ఇది గుర్తు. పాత పాపపు జీవితం చనిపోయి కొత్తగా పరిశుద్ధంగా జీవించడానికి ఇది శక్తినిస్తుంది. ప్రఖ్యాత స్కాలర్ మాథ్యూ హెన్రీ దీని గురించి వివరిస్తూ, యేసుక్రీస్తు ప్రక్క నుండి కారిన రక్తం, నీళ్లు విశ్వాసులందరూ క్రీస్తు ద్వారా పొందే రెండు గొప్ప ప్రయోజనాలకు గుర్తులు. రక్తం ప్రాయశ్చిత్తం కోసం, నీళ్లు శుద్ధీకరణ కోసం అని అన్నారు. ఒక బిడ్డ నీళ్ల ద్వారా, రక్తం ద్వారా ఈ లోకంలో ఎలాగైతే జన్మిస్తుందో, మనం కూడా క్రీస్తు చిందించిన రక్తం ద్వారా, ఆ జీవజలమైన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని రాజ్యంలోకి కొత్తగా జన్మిస్తాం. ఆదాములో పాపం లేదు. ఎందుకో తెలుసా? ఆదాము దేవుని కుమారుడు కాబట్టి, దేవుని పోలికలో చేయబడిన వ్యక్తి కాబట్టి. దేవుడు ఎలాంటి గుణలక్షణాలు కలిగి ఉన్నాడో ఆదాము కూడా అదే గుణలక్షణాలు కలిగి ఉన్నాడు. ఆదాములో నుండి పాపము లేని అవ్వను అతనికి భార్యగా ఇచ్చాడు. దేవుడు కూడా క్రీస్తుకు తగ్గ వధువును ఆయనలో నుండే తీశాడు. అయితే అవ్వ ఎలా అయితే పాపంలో పడిపోయిందో, ఈ వధువు కూడా పాపంలో పడిపోయింది. అప్పుడు యేసుక్రీస్తు చేసిన పని, నా వధువు కోసం నేనే ప్రాణాలర్పించి నా రక్తం ద్వారా శుద్ధి చేసుకుంటాను అని తన చిత్తానుసారంగా పాపులైన మనలను క్రీస్తులో నీతిమంతులుగా చేశాడు. మనల్ని పరిశుద్ధులుగా చూస్తున్నాడు.